ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో మేడ్చల్ మూడుచింతలపల్లి మండల కేంద్రాలలో ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల కిందట పదకొండు మందితో ఏర్పాటైన ఎంఆర్పీఎస్ నేడు లక్షలాది మందితో కొనసాగుతూ ఎంఆర్పీఎస్ యొక్క ముఖ్య లక్ష్యాన్ని నేడు చేరుకోవడం గర్వించదగ్గ విషయం అని చెప్పారు ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమ కృషి ఫలించిందన్నారు బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకొని సొంబరాలు జరుపుకున్నారు మన జాంగిరి గారికి గుంటూరు సర్పంచ్ గారికి ప్రతి ఒక్కరికి మన పొదరపల్లి నరసింహుల గారికి విస్తారు గారికి మన సామాన్న కుమారాన గారికి అందరికీ పేరు పెరిగిన నారాజ్ గారికి పేరు పెరిగిన నా యొక్క ధన్యవాదాలు ఈ యొక్క ముఖ్య కారణ విశేషం ఏంటంటే ఈరోజు ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటానికి ఈరోజు ఒక అమూల్యమైన రోజు మా మాదిగలకందరికీ ఒక గణతంత్ర దినోత్సవం లెక్క ఒక ప్రతి ఒక్కరికి పండుగ లెక్క ఒక ఆవిర్వాద ఆవిర్భావ దినోత్సవం లెక్క జరిగింది ఈ యొక్క సభను మేము చాలా ఉత్సాహంతో చాలా ఘనంగా జరుపుకుంటాము ఈ ఈ ఇదంతా మా యొక్క మా మందకృష్ణ మాయ్య గారికి కృతజ్ఞత జరుపుకుంటున్నాము జై మాదిగా జై జై మాదిగా ఈరోజుగా చాలా సంతోషకరమైన దినము ఎందుకంటే మన గౌరవ శ్రీ వంద గారు ఎన్నో రోజుల పోరాటం అసలు ఎవరెవరో ఎన్నో ఇబ్బందులు పెట్టినా అల్పరిగాని పోరాటం చేసి ఇవాళ ఏబిసీడి వర్గీకరణ అంటే కులాల ఏబిసిడి వర్గీకరణ అంటే ఈ మాదిగళ్లకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుందని ఎన్నో పోరాటాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు మన వందకృష్ణ మాదిగ గారికి ఇంత పోరాటం చేసినందుకు ఇది చాలా గర్వించాల్సిన విషయం ఎందుకంటే ఎంత చదువులు చదివినా కానీ మన రిజర్వేషన్లు మనకు లేకుండా పోవడం వల్ల ఎవరెవరో ఇబ్బందులు పెడుతున్నారని ఆయన అలపెరగని పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసిండు కాబట్టి ఆయన కష్టం ఈరోజు పలించినందుకు మా ముడి మండల తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఏది ఏమైనా ఇప్పుడు ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో కాదు ఆల్ ఇండియాలో కూడా ఒక మంచి శుభ పరిణామం ఎందుకంటే ఎంతోమంది ఎన్ని కష్టాలు పడ్డ ఎవరో హుషారణలు చేసి రిజర్వేషన్లలో చాలా ఇబ్బంది జరుగుతున్నాయి కాబట్టి మా రిజర్వేషన్లు మాకు కావాలి మేము మేము ఎట్లయితేనే బాగుపడతామన్న ఆలోచనతోని ఆయన ఎవరెవరో ఎన్నో ఇబ్బందులు పెట్టారు అరే మంద కృష్ణ మాగా ఏం చేస్తాడు అయితే పోతుందో ఏం చేస్తుంది అనుకుంటే ఇయ్యాలా ఆయన అంత కష్టం ఆయన అంత ఫలితమే ఇయ్యాలా ఏం సంపాదించకుండా మన ఎంపీ జైల్లో ఉండి ఎన్నో శిక్షలు అనుభవించి ఆయన ఉండడానికి కూడా ఇల్లు లేకుండా కిరాయింట్లో ఉండకుండా మన సామాజిక వర్గానికి మన మాదియ బిడ్డలకు ఎంతో మేలు చేసినందుకు ఆయనకు అందరికీ ఆయనకు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా ఇప్పుడు మనకు మంచి రోజులు వచ్చినాయి మనలు మనకు మన వాళ్ళు మన జాతి వాళ్ళు మనకు మంచి పడితేనే మంచిగా ఉంటుంది ఎవన్నో మనము లోపుడు పనిచేసి ఇప్పుడు మనకు మంచి దినాలు వస్తున్నాయి కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ కూడా తీర్మానం చేసిరు ఇప్పటిదాకా ఏమైనా రిజర్వేషన్లు కానీ ఇప్పుడు ఏమైనా పోస్టింగ్ విద్యాశాఖలో కానీ ఏమైనా ఆర్డర్స్ మాత్రం ఆపి యథావిధిగా మళ్ళా ఈ కొత్త చట్టంలో ఇస్తామని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వానికి మరి ఇంకోటి కేంద్ర కేంద్ర గవర్నమెంట్ కూడా నరేంద్ర మోడీ మోడీ గారి కానీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఇలా ఈ అవకాశం మాకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు వెళ్తూ ముందు ఈ ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ పోరాటానికి మనం కృష్ణ పరిగెత్తి హిందువులు కష్టపడటంతో మన రిజర్వేషన్లు మనకు మన కులం వరకు అని చేసినందుకు దేశం సపోర్ట్ చేసిన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి అలాగే దీన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళిన చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పటి నుంచి ఏ రిజర్వేషన్లు ఉన్నా ఏమున్నా మనీ మనకు వచ్చినట్టు ఇంత కష్టపడినందుకు మనకి మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం ఈరోజు ఈరోజు అన్న ఇష్టమాజిగా చేసిన పోరాటం చాలా గొప్పది ఎందుకంటే ఇంక మేము అందరికీ మేము కలిసి తిరిగినాం కాబట్టి ఇష్టమార్గానే ఏంటో మాకు తెలుసు ఎందుకంటే ఎంపీ వేసుకొని మనం తినో ఇష్టమాజన పోరాటము ఒక్క ఒక ఇటు ఇటు ఒక వర్గీకరణే కాదు పథకం విషయంలో పోరా కాబట్టి కృష్ణ మాదికరన్న ఒక ఈ భారతదేశంలోనే ఒక ఉపన్యాయత్ అనే అదే కాబట్టి అందరికీ మేము అందరము ఈ మాదిగా చేత అందరికీ అందరం అన్నకి అది ఉంటాం కాబట్టి థ్యాంక్ యూ సో మచ్